Warangal జిల్లా పర్వతగిరి మండలం చౌటపల్లి సొసైటీలో 50 నుంచి 60 లక్షల నిధులు లెక్క తప్పాయని డైరెక్టర్లు అధికారులను ఆశ్రయించారు. చైర్మన్, వైస్ చైర్మన్లు అక్రమాలకు పాల్పడ్డారని 10 మంది డైరెక్టర్లు వారిపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదులో 50 నుంచి 60 లక్షల రూపాయల నిధులు అవినీతి జరిగిందని పేర్కొన్నారు. ఫిర్యాదు స్వీకరించిన డీసీఓ నీరజ ఈ నెల 20న సొసైటీలో జరిగిన అక్రమాలపై విచారణ చేయనున్నట్లు నోటీసులు జారీ చేశారు. కాగా కారకులైన చైర్మన్, వైస్ చైర్మన్లను విధుల నుండి తొలగించాలని సదరు డైరెక్టర్లు ఆరోపించారు. ఏకపక్ష నిర్ణయాలతో చౌటపల్లి సహకార సంఘం సొసైటీలో అవినీతికి పాల్పడిన వారిపై అధికారులు నిష్పక్షపాత విచారణ చేపట్టి తమకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా డైరెక్టర్లు డిమాండ్ చేశారు.
ఇప్పుడు.
నా పేరు తుమాటి శ్రీనివాసు. మేము చౌటపల్లి సొసైటీలోని వన్ ఆఫ్ the director. మా సొసైటీలో జరిగినటువంటి అవకతవకల గురించి మా తోటి 10 మంది డైరెక్టర్లు అందరూ కలిసి అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టినాము. మాకు సొసైటీ చౌటపల్లి సొసైటీలో జరిగినటువంటి ప్రహరీ గోడ నిర్మాణంలో ఆ ప్రహరీ గోడ ఇదివరకు ఉన్న దానిపైన బేస్మెంట్ పైనే కొత్తగా పెట్టి దానికి పెయింట్ వేయించి దానిపైన ఎంబీలు అవి ఇవి చేయించి తీసుకున్నారనే డబ్బులు 22 లక్షలు డ్రా చేసుకున్నారనే అనుమానాలు ఉన్నాయి. దాన్ని కట్టినటువంటి కాంట్రాక్టర్కు ఒక 10 లక్షల రూపాయలు ఇచ్చేసి మిగతాయి ఈ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు తీసుకున్నారనే అనుమానం మా అందరి డైరెక్టర్లకు ఉన్నది. అలాగే ఎక్స్ట్రా బిల్డింగ్ అని చెప్పేసి 11,85,000 డ్రా చేసి దానిపైన కాంట్రాక్టర్కు ఒక 3 లక్షల రూపాయలు ఇచ్చేసి మిగతాయి వీళ్ళిద్దరూ వీళ్ళతో పాటు ఇంకొక డైరెక్టర్ సహకరించి వీళ్ళే తీసుకున్నారనేది అనుమానం మా 10 మందిలో ఉంది. నిజ నిజాలు తెలుసుకునే ఉద్దేశంగా డీసీఓ గారికి, కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి, డీసీసీ చైర్మన్ రవీంద్ర సార్ గారికి వీళ్ళందరికీ మేము విన్నవించుకోవడం జరిగింది, అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. దీనిపైన వాళ్ళు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాల్సిన అవసరం ఉన్నది. 20 తారీఖు మాకు అవిశ్వాసం తీర్మానం ప్రవేశపెట్టినందుకు 20 తారీఖు టైం ఇచ్చినారు. ఆ రోజు అవిశ్వాసం నెగ్గించేదానికి 100% అందరం కట్టుబడి ఉన్నాం. దీన్ని నెగ్గించి తీరుతామని మేము భరోసాగా చెప్పుకోవడానికి వెనకాడడం లేదు.
చౌటపల్లి సొసైటీ డైరెక్టర్, గ్రామం ఉట్టకుండా ఇంత ఘనం ఈ రైతులను మోసగించుడు కాకుండా రైతులను అప్రతాలు చేసుకుంటూ ప్రతి ఒక్క రైతును ఇంటి చుట్టూ తిప్పుకుంటూ ఆ డైరెక్టర్ కాదనకుండా కొందరు ఏజెంట్లు పెట్టుకొని డైరెక్టర్ను పక్కకు పెట్టి ఆయన రోజుకొక 10 మంది రైతులనే బ్యాంకు పేర్లు పంపుకుంటూ ఇక్కడ సుఖేందర్ అనే పిల్లగానితోని ప్రతిరోజు ఒక 10 మాత్రమే పంపి ఆ 10 ఎవరైతే అనుకూలంగా ఉంటారో ఆ 10 మంది పంపేది. డైరెక్టర్ అడిగితే ఏ పంపినామన్నా, ఏ పోయినాయి అన్న అనుకుంటా ఈ విధంగా దాటేసుకుంటూ 3 నెలలు ఒక్క నెలలో అయిపోయే రైతుకు లోను 3 నెలలు టైం పట్టింది. ఆ రైతులందరూ వచ్చి ప్రతి డైరెక్టర్ మీద పడి మీరు ఏం చేస్తారు, 3 నెలల దాకా ఇస్తారా ఈ లోను అనుకుంటూ ప్రతి రైతు ప్రతి డైరెక్టర్ నిలిచి అడగడం మొదలుపెట్టారు. అది ఈ విధంగా జరుగుడు కారణం చైర్మన్, వైస్ చైర్మన్. ఆ ఊళ్ళల్లో 1,50,000 రాస్తే 1,50,000 వాళ్ళకి ఇచ్చారు ఆ ఊళ్ళల్లో. ఇక్కడ అనంతారం, గోపనపల్లి, కొంకపాక.
కొంకపాక.
తర్వాత వాళ్ళు ఇక్కడ మా ముందు 1,50,000 రాసుకుంటూ రాసిన కానీ మేము నమ్మితే మళ్ళా తర్వాత తీసి మళ్ళా 70,000 80,000 రాసడం. ఇక 1,00,000 రూపాయలు తీసుకున్న వాళ్ళు పలాని అనంతరం, గోపనపల్లి, కొంకపాక 1,50,000 తీసుకుంటే మరి వడ్లకొండ, కొంకపాక, వడ్లకొండ, సోమారం ప్రతి ఊళ్ళు ఎందుకు 60-70 వేలు ఎందుకు రాయవలసి వచ్చింది? ఆ విధంగా రైతులు మా డైరెక్టర్ మీద పడి లొల్లి పెడితే మేము తట్టుకోలేక ఏం జరుగుతుందని మేము ఆరాధిస్తే ఇవన్నీ బయటకు వచ్చినాయి.
60 మందికి CO చేయడం వల్ల మాపు కాలేదు.
అదే 60 మంది.
అరిపిరి వాళ్ళు తీసుకుంటూ 60 మంది పేర్లు మిస్గైడ్ చేసిన సిఓను మళ్ళీ ఆయన ప్రోత్సహించి మళ్ళా వేరే దిక్కేసేది పోయి మళ్ళా చౌటపల్లి సొసైటీకే మళ్ళా పోస్ట్ ఒక నెల లోపలే పోస్ట్ తెచ్చడం అంటే వాళ్ళిద్దరు కుమ్మక్కాయి, వైస్ చైర్మన్, చైర్మన్,
ఇంకో డైరెక్టర్.
CO వీళ్ళు ముగ్గురు కలిసి ఈ విధంగా ఒక నెలలో అయిపోయే లోన్స్ 3 నెలలు పడితే ఆ ఆసాములు సఫర్ అయి వారు వారు వాళ్ళు ఒల్లిపెట్టుకొని మామిడికి వచ్చుకుంటూ ప్రతి డైరెక్టర్ను ఆసాములు ఒల్లిపెట్టినారు. ఈ ఆసామికి కారణం ఇంత దూరం కారణం వచ్చింది వారు ప్రతి <clears throat> CO, chairman, vice chairman వైఫల్యం వలన ఇక్కడ దాకా వచ్చింది. దీనికి కారణం మొత్తం ఏంటంటే చైర్మన్, వైస్ చైర్మన్, ఈ సిఓ. మా పరువు ప్రతిష్టలు పోయినాయని మేము విశ్వాసం తీరడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ విశ్వాసం తీరం నెగ్గించుకుంటాం. పక్కా వాళ్ళు తినేయన్ని కక్కాలనేదే మేము ఆలోచన.
రికవరీ కావాలి.
రివర్ కావాలి.
గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా 3 సార్లు ఎమ్మెల్యే గారిని కలిసి అయింది.
అభిప్రాయం
అభిప్రాయం కూడా కరెక్ట్. మేము కూడా ఇన్ని రోజుల నుంచి చేస్తాండు కరెక్ట్గానే అని మేము చూసుకుంటూ పోతున్నాం. ఒకటి చెప్పి ఒకటి చేసుకుంటూ వచ్చిండు చైర్మన్, వైస్ చైర్మన్ కలిసి, సిఓ గారు ఇట్లా కలిసి దీన్ని ఎప్పుడు చూసినా లెక్కలు చెప్పమని అంటే స్టేట్మెంట్ కావాలన్నా మాకు ప్రతి మీటింగ్లో జనరల్ బాడీ కానీ ఏ మీటింగ్లో కూడా కరెక్షన్ లెక్కలు చెప్పంటే నెక్స్ట్ చెప్తాం, మళ్ళీ మీటింగ్ వరకు చెప్తాం, లేకపోతే రేపు చెప్తాం అనే దానికి దాటించకుండా పోయి వాళ్ళు బిల్లులు చేసుకొని ప్రతి దానికి అట్లా చేసుకొని చేసుకున్నారు. కాబట్టి మేము ఇప్పుడు చూసుకునే వరకు మొన్న మినిస్టర్ గారి ప్రోగ్రామ్ చూస్తే దాని లెక్కల ప్రకారం చూస్తే 6,000 పెట్టి 60,000 రాసుడు, 60,000 పెట్టి 6 లక్షలు రాసుడు, ఈ మనం ఫర్నిచర్ గురించి ప్రతి దానికి మొత్తం ఎక్స్చేంజ్ రాసి దాన్ని బట్టి మేము తీసుకోవడం జరిగింది. అందుకోసమని అవిశ్వాస తీర్మానానికి
ఈ అరటి పళ్ళకు 60,000 రాయడం ఇది ఎంతవరకు సమంజసం?
అది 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 కరెక్ట్ కాదు. అరటి పండ్లు 60,000 అంటే దాంట్లో ఇంకా వేరు వేరు ఉన్నాయి ఖర్చులు అని చెప్పి అన్నాడు. అరటి పండ్లకు 60,000 ఎందుకు అని మేము అంటే అది దీనికి వేరు వేరు ఖర్చులు పెట్టినా, దాని గురించి శాల్వాలు పెట్టినా, దీనికి పెట్టినా, షీల్డులు పెట్టినా అని చెప్పి, పలకాలు పెట్టినా, దానికి అది మన ఇది స్టైల్స్ బాపతి కూడా పెట్టినాం, దాని గురించి రాసినామని చెప్పి చెప్పిండు. అంటే అది కరెక్ట్ కాదు కదా అని చెప్పి మేము చెప్పి దాన్ని తిరస్కరించినాం. తిరస్కరించి రికవరీ చేయడానికి కోసం అని మేము అడిగితే నేను ఏమి ఇయ్యలేదు, నేను ఇచ్చేది లేదని చెప్పి మాట్లాడితేనే మేము డీసీఓ గారికి సిఓ మినిస్టర్ గారికి, మన కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి మేము మెమోరాండం ఇచ్చి దాన్ని రికవర్ చేయమని చెప్పి చెప్పాము.
డిసిఓ గారు, కలెక్టర్ గారు వచ్చి రికవరీ చేస్తారు, మాకు న్యాయం చేస్తారనే అభిప్రాయం మీకు ఉందా?
ఉన్నది, నమ్మకం ఉన్నది, నమ్మకం ఉంది, నమ్మకం ఉంది.
నమ్మకం ఉందా వాళ్ళ మీద? వాళ్ళు పాజిటివ్గా
వారు చెప్పారు కూడా, మేడం చెప్పారు, ఈ మేడం చెప్పారు, ఆ మేడం కూడా చెప్పారు, కలెక్టర్ మేడం చెప్పారు, డీసీఓ మేడం చెప్పారు, ఎమ్మెల్యే గారు కూడా కంపల్సరీ రికవర్ చేయాలి తీసుకున్న డబ్బులు, ఇట్లా ఎన్ని తీసుకున్నాడో అవసరం లేదు కదా, రైతుల దగ్గర చేసే మోసాలు చేయొద్దు కదా అని చెప్పి వాళ్ళు కూడా మాకు ముగ్గురు హామీ ఇస్తేనే మేము 10 మంది డైరెక్టర్లము డైరెక్ట్ పోయి ఇచ్చేసినాం మెమోరాండం.
మీరు ఎటువంటి రాజకీయాలకు ప్రభావాలకు లొంగకుండా మీరు అవిశ్వాస తీర్మానాన్ని కట్టుబడే ఉంటారా?
10 మంది కరెక్ట్గా కట్టుబడి ఉంటాము. మాకు ఏ రాజకీయ నాయకులు లేరు, ఎవరు లేరు, ఎవరి ప్రోద్బలం లేదు, మేము చేసేది కూడా ఎవరికి లేదు, మేమే ఉన్నాం, మేమే డైరెక్టర్లము ఏకగ్రీవంగా తీర్మానం చేసుకొని మేము ఖచ్చితంగా చేయాలి. మమ్మల్ని కించపరిచినట్టు చూసింది. డైరెక్టర్ పదవి కాలం అయిపోయింది అన్నప్పుడు చైర్మన్ పదవి కాలం అయిపోతుంది కదా, డైరెక్టర్ పదవి కాలం అయిపోయినాక దాని గురించి కూడా మేము అడిగితే మీరేం చేస్తారు అని దానికి వచ్చింది. కాబట్టి మేము డైరెక్ట్ డీసీఓ మేడం దగ్గర పోతే మేడం ఇట్లా అయిపోయింది అని అంటే మీకు ఎట్లా అయిపోతుంది, ఆయనది అయిపోయిందని చెప్పి మేడం గారు చెప్పినప్పుడే మేము ముందుకు వచ్చి దాన్ని అవిశ్వాస తీర్మానానికి కట్టుబడి ఉండి చేశాము. మాకు ఎవరి ప్రోద్బలం లేదు, ఎవరి అండ లేదు, లేకపోతే ఎవరు చెప్తే మేము చేసేది లేదు.
అంటే డబ్బులు కానీ ఇంకా వేరే వస్తువులు కానీ ఇస్తే మీరు విరమించుకుంటారా?
మేము ఎన్ని ఇచ్చినా విరమించుకునే ప్రసక్తి లేదు. ఏమొచ్చినా చైర్మన్ వైస్ చైర్మన్ రికవరీ చేస్తే చౌటపల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘానికే చెందాలనేది మా అభిప్రాయం. ఉన్న 10 మంది డైరెక్టర్లది. మాకు రూపాయి కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు, మన దగ్గర తీసుకోము, మాకు అవసరం కూడా లేదు. ఏమో రికవర్ చేసినా గవర్నమెంట్ సహకార సంఘానికి ఇవ్వాల్సిందనేది మా తీర్మానం.
సిఓ.